Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే ఒక ఐదారు రోజుల నుంచి తెగ మంచు పడుతుంది అబ్బా. మీ ఊర్లో పడుతుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మార్నింగ్ ఆ రోజు ఏమనుకున్నా అంటే లెవెన్లోనే అబ్బా అమెరికాలో అయితే స్నో పడుతూ ఉంటుంది, మనకు కూడా అలా పడితే బాగుండు అనుకున్నాను. తీరా లేచి చూసిన తర్వాత అప్పటికి ఏడైంది టైము, అయినా కానీ మంచు చూడండి ఎలా పడుతుంది. నేను అలా అనుకున్నానా లేదా, ఆ రోజైతే మంచు పడింది. కానీ మనం చలికి తట్టుకోలేకపోతుంది. ఎలా ఉందంటే అసలు వర్షం పడితే ఎలా ఉందో అలా ఉంది. మాకైతే రేకుల మీద కారి నీళ్ళు వర్షం నీళ్ళలాగైతే పడింది. మంచు మాత్రం చాలా బాగా పడింది. ఇంక ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక థర్టీ లైక్స్ అనుకుంటున్నాను. ప్లీజ్ అబ్బా, ఆ రోజు మొన్న నేను లైక్స్ అడగంలోనే అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేశారు. దీనికి కూడా ఒక థర్టీ లైక్స్ అయితే ఇస్తారా అయితే నేను అనుకుంటున్నాను.
అయితే మేము టమాటా పచ్చడి అయితే పెడుతున్నాం అబ్బా. ఒక కేజీ సుమారుగా అయితే పచ్చడి పెడుతున్నాము. ముందుగా అయితే టమాటాలు అన్నిటినీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మ అక్కడైతే క్లీన్ చేస్తూ ఉంది. ప్రాసెస్ అనేది చూపిస్తాను చూడండి. ముందుగా టమాటాలు అయితే వాటర్లో అయితే నీట్గా కడుక్కొని తర్వాత అట్లా పొడి క్లాత్ అయితే నీట్గా అయితే తుడుచుకోవాలన్నమాట. తడి ఉంటే ఏంటంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది. అందుకని టమాటాలను అయితే నీట్గా తుడుచుకోవాలి. ఈ టమాటాలు వచ్చేసి మన చేలో పండిన టమాటాలు. టమాటాలను అయితే ఇట్లా నాలుగు ముక్కలుగా అయితే కోసుకోవాలన్నమాట. పచ్చడి అయితే ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే ఇంకా టైం ఉంది, ప్రస్తుతానికి తినడానికి ఇంట్లో యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా అయితే చేసుకుంటున్నాము. మంచిగా గట్టిగా ఉన్న టమాటా ముక్కలు టమాటాలను అయితే తీసుకొని ఇట్లా నాలుగు ముక్కలుగా అయితే టమాటాలు మొత్తం అయితే కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక గ్లాసు సాల్ట్ అనమాట, రాళ్ల ఉప్పు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి అయితే ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇట్లా టమాటా ముక్కలను అయితే నాలుగు ముక్కలుగా చేసుకొని తర్వాత ఒక గ్లాసు ఉప్పునైతే తీసుకోవాలి. కల్లుప్పు, రాళ్ల ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పునైతే తీసుకోవాలి. తర్వాత ఫస్ట్ అయితే మనం పచ్చడి పెట్టాలనుకున్న డబ్బాలో అయితే పసుపు అయితే కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ ఉప్పు అయితే వేసుకోవాలి. కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే టమాటాలు పులుపుగా ఉన్నాయి కదా. ఒక వంద గ్రాముల మందం చింతపండు అయితే గింజలు లేకుండా తీసుకొని నీట్గా అయితే ఆ చింతపండు కూడా ఆ డబ్బాలోనే వేసుకోవాలి. తర్వాత ఈ టమాటా ముక్కల్ని ఆ డబ్బాలోనైతే వేసుకోవాలి. మా పాపకి అంతా విచిత్రమే ఫ్రెండ్స్, మొత్తం టేస్ట్ చూసిందనమాట. కల్లుప్పు కొంచెం నోట్లో పెట్టుకోగానే చూడండి అట్లా వామిటింగ్ లాగా అయింది. చెప్పినా అసలు వినిపించుకోదు. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు మొత్తం అయితే అట్లా పైన వేసుకొని మొత్తం ఒకసారి అయితే పైకి కిందకి అయితే కలుపుకోవాలి.
తర్వాత ఇది ఎన్ని రోజులు కామా గట్టిగా చెప్ప ఏం కాదు.
మూడో రోజు రుబ్బుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు.
మూడో రోజు అయితే మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే రుబ్బుకోవచ్చు. మేము ఈ రోజు వచ్చి గురువారం కదా, శుక్రవారం రోజు దీన్ని రుబ్బేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడు అదంతేనా? ఇంకా మూత పెట్టుకొని మనమైతే జాగ్రత్తగా చీపురు అలాంటివి తగలకుండా ఉండే ప్రదేశంలో అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఖరాబ్ అయిపోతుంది కదా అందుకని. ఫ్రెండ్స్ ఇది మూడు రోజుల తర్వాత మనము టమాటాలు, చింతపండు, తర్వాత పసుపు, ఉప్పు అయితే పెట్టి ఊరబెట్టాం కదా. మూడు రోజుల తర్వాత ఇలా అయింది. ఇప్పుడు మనం దీన్ని గ్రైండర్కి వేసుకోవచ్చు, లేదా మిక్సీ రోట్లో అయితే వేసుకోవచ్చు. మేము కేజీ కదా, రోట్లో రుబ్బరాయి లేదని చెప్పేసి మిక్సీలో అయితే పడుతున్నాము. ఫ్రెండ్స్ ఇంకోండి ఇది ఎల్లిపాయ మెంతులు అనమాట. మెంతులు అయితే వేపిన తర్వాత ఎల్లిపాయనైతే ఇలా కందబందగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకోండి ఇలా మిక్సీ బౌల్లోకి అయితే ఇంకా టమాటాలు గుజ్జు మొత్తం రా అది ఉంటుంది కదా రసము, అదంతా వేసుకొని కొంచెం కొంచెంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్ కేజీకి రెండు గ్లాసులున్నర, ఈ గ్లాస్తో రెండు గ్లాసులున్నర కారం అనమాట. ఇలా కొంచెం కొంచెం అయితే కారం వేసుకుంటా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకోండి మనం దంచుకున్న ఎల్లిపాయలైన మెంతులు ఉన్నాయి కదా మిక్సీ పట్టింది, అది కూడా కొంచెం వేసుకొని ఇంకా మనం తిప్పడమే అనమాట, మిక్సీ ఆన్ చేసుకోవడమే. ఇంకోండి ఫ్రెండ్స్ మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయింది. ఇంకా దీన్ని మనం పోపు పెట్టుకోవచ్చు. మూడు రోజుల తర్వాత ఇలా చేసుకుంటే పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇలా మనం కొంచెం కొంచెం అయితే పట్టుకోవడమే అనమాట, మిక్సీ పట్టుకోవడమే. ఇది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే మనం పట్టింది కేజీయే కదా, ఎక్కువ రోజులైతే ఉండదు, పచ్చడి అయిపోతుంది.